డ్రగ్ ఇన్స్పెక్టర్ నరసింహారావు దారుణహత్య పేపర్ చూడు. అదే విమానాశ్రయంలో పెట్లు మాంట టైం బాంబు టైం బాంబు పేలుట.
ఊరుకోమ్మా. ఆ కల్తీ మందులు ముఠా వాళ్ళ దారికి అడ్డు వెళ్ళొద్దని నువ్వైనా బ్రతులాడుకోలేకపోయావమ్మా. ఘోరం జరగకపోను.
ఆయన నిజాయితీకి మురిసిపోయానే తప్ప ఇలా జరుగుతుందని ఎన్నడూ అనుకోలేదమ్మా. మొన్న రాత్రి వాళ్ళు వచ్చి ఈయన పట్టుకున్న కల్తీ మందులు తమకిచ్చి మంచిగా తీసుకుని మంచి రిపోర్ట్ రాయమన్నారు. లక్ష రూపాయలు ఇస్తామని ఆశ చూపారు. కోటి గుమ్మరించినా నాకు అక్కర్లేదు పొమ్మన్నారు ఈయన. అలా అయితే నిన్ను చంపేస్తామని వాళ్ళు బెదిరించారు. నేను సచ్చినా పర్వాలేదు కానీ ఈ అవినీతికి మాత్రం ఓడికట్టనని ఖచ్చితంగా చెప్పేశారమ్మా ఆయన. ఆయన ఏనాడు ఎవరికీ భయపడి ఎరుగరు. కల్తీ మందులతో ఇంతమంది ప్రాణం పోతుంటే నా ప్రాణం ఒక లెక్క అనేవారు. చివరికి నన్ను నా పిల్లల్ని అన్యాయం చేసి వెళ్ళిపోయారమ్మా.
మీకు మీ పిల్లలకి ఎన్నటికీ అన్యాయం జరగదు. ప్రజలు, ప్రభుత్వం ఎప్పుడూ మీకు అండగా నిలబడతారు. ఇదిగో ఈ పదివేల రూపాయలు మీ దగ్గర ఉంచండి. చూడండమ్మా, అమాయక ప్రజలను కాపాడటానికి, అవినీతిని అరికట్టడానికి మీ వారు చేసిన త్యాగం ఎన్నటికీ వృధా పోదు. కల్తీ మందులతో ప్రజల ప్రాణాలు తీస్తూ కోట్లు గడిస్తున్న ఆ దేశ ద్రోహులు ఏదో ఒక రోజు సర్వనాశనం కాక తప్పదు.